హాయ్ అండి, Shobha's Worldకు స్వాగతము. ఈరోజు నేను ఉడిపి బీచ్, మాల్పే బీచ్ అంటారు. ఈ మాల్పే బీచ్ చూడండి, చాలా ఫేమస్. చూడండి, మేము బయలుదేరినాము. ఉడిపి నుంచి పద్నాలుగు పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి. అదంతా ఉడిపి నుంచి బీచ్ దగ్గర అండి. ఇదంతా షాప్స్, ఇవన్నీ రోడ్డు అంతా బీచ్ దగ్గర. ఇదెల్లా బీచ్ రోడ్ అండి. అదెల్లా అక్కడ ఒక బస్ స్టాండ్ కూడా ఉంటుంది. మామూలుగా బస్సులోకి వచ్చే వాళ్ళు అక్కడ నుంచి బస్సులోకి వస్తారు. మేము ఇలా కారు దిగి ఇలా బీచ్కి నడుచుకుంటా వెళ్తున్నాము అలా బీచ్కి. ఇదంతా మధ్వాచార్యుడు ఉన్న ఫోటో అండి. ఇది ఈ హట్టు, ఇదంతా సైడ్ అండి, చెట్లు, ఇదంతా బీచ్ అండి. అదంతా హట్స్, అదంతా డిఫరెంట్ డిఫరెంట్గా బీచ్ వ్యూ అదంతా. మార్నింగ్ మేము నైన్కి వచ్చామండి. వచ్చి ఇక్కడ కొద్దిసేపు అంతా బీచ్ దగ్గరికి వెళ్ళి చూసి టిఫిన్ చేస్తున్నామండి. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. ఉడిపి హోటల్స్ ఫేమస్ కదా. ఇడ్లీ, దోశకు, బిసిబిల్లే బాతు, ఇంకా ఇవన్నీ వాంగిబాతు, ఇవన్నీ ఫేమస్. చూడండి, ఇదంతా బీచ్. ఇదంతా స్కూల్ పిల్లలు వచ్చారండి. సాటర్డే ఆ రోజు డిసెంబర్లో మేము వెళ్ళాము. స్కూల్ పిల్లలు కూడా వస్తారండి బీచ్కు. చుట్టుపక్కల స్కూల్స్, ఉడిపి వాళ్ళు, ఇంకా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అందరూ వస్తారండి చూడ్డానికి. ఇవన్నీ సైడ్కి అండి, బీచ్ సైడ్కు ఉండేటివి ఇవన్నీ. మనకు హోటల్స్ కానీ, రూమ్స్ కానీ, షాప్స్. ఇక్కడ ఫిష్ బాగా అవైలబుల్ ఉంటుంది. ఫిష్ ఫ్రై బాగా అవైలబుల్, చాలా బాగుంటుంది టేస్టీగా. ఫిష్ హోటల్స్ బాగున్నాయి. బీచ్ కదా, అలా ఎక్కువ ఉంటాయి ఇవి. నీళ్ళలోకి వెళ్ళాము చూడండి. మధ్యాహ్నం పది నుంచి ఎండ బాగుందండి. తొమ్మిది పది నుంచి ఎండ స్టార్ట్ స్టార్ట్ అయింది. చూడండి, పిల్లలు పెద్దలు అందరూ, ఫారినర్స్ అందరూ వచ్చారు.
ఇది ఫేమస్ అండి మామూలుగా ఉడిపిలో మాల్పే బీచ్ అంటే ఫేమస్. ఐస్ క్రీమ్ వాళ్ళు, ఫోటో తీసేవాళ్ళు చాలా బాగా వచ్చారు జనాలు కూడా. చూడండి బోట్ అండి. బోట్కు వెళ్ళడానికి క్యూ అండి. బోట్లో ఎక్కడానికి పర్ హెడ్ ఐదు వందలు ఉంటుంది. బైక్ రైడ్స్ కూడా ఉంటాయి. బైక్ రైడ్స్ అయితే కొంచెం ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇంకా పారాచూట్ ఉంటుంది, అది కూడా దాని ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది. మేము బోట్లో వెళ్ళామండి. ఇదంతా ల్యాండ్ అండి. ఇదంతా ఇసుక చాలా వైట్గా బాగుంటుందండి ఇసుక. ఇది వైట్ కలర్లో శాండ్ బాగుంటుంది. ఇది ఎక్కువ చోట్ల రెడ్గా ఉంటుంది, కానీ ఇక్కడ వైట్ ఇసుక ఉంటుందండి. చూడండి నీళ్ళు. ఇదంతా క్యూ అండి. బోట్ కోసం ఒక ఇరవై మంది రెడీగా ఉండాలి. టికెట్లు ఇస్తుంటారు. క్యూలో ఎక్కాలి పోయి బోట్లో. ఒక twenty members twenty five members అయ్యాక బోటు స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఇది ఐలాండ్ ఉంటుంది. ఐలాండ్ వరకు తీసుకెళ్తారు వీళ్ళు. ఒక ఫిఫ్టీ మినిట్స్ అవుతుందండి ఇక్కడ నుంచి, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు, అంటే ఐలాండ్ వరకు ఫిఫ్టీ మినిట్స్ టైం తీసుకుంటుందండి బోట్లోనే. చాలా బాగుంటుంది ఐలాండ్. అక్కడ అంతా మళ్ళీ జ చెట్లు, జనాలు ఉన్నారు అక్కడ ఐలాండ్లో. హోటల్స్, మళ్ళీ అక్కడ సీ వాక్ ఉంటుంది. ఈవినింగ్ చాలా బాగుంటుంది. అక్కడ సీ వాక్, లైట్స్ అన్నీ చూడొచ్చు ఈవినింగు. చూడండి ఇదంతా బీచ్లో ఇలా అంత సైడ్ సీన్ అండి. ఇదంతా సైడ్ సీను వ్యూ. ఇదంతా జనాలు వెయిట్ చేస్తున్నారు. ఇది చూడండి bike riding, bike riding famous. స్పీడ్గా పోతాయి బైక్లు. పోవాలనుకునే వాళ్ళు, పిల్లలు అలాంటి వాళ్ళు వెళ్తుంటారు. చూడండి బోటు. ఇది సీ బ్రిడ్జ్ అంటారండి. సీ బ్రిడ్జ్ ఇది. బ్రిడ్జ్ మీద నిలబడుకొని మనం వ్యూ చూడొచ్చు. కొద్దిసేపు నిలబడుకోవచ్చు ఇక్కడ బ్రిడ్జిలో. మధ్య కొంచెం దూరము ఒక రెండు కిలోమీటర్లు బ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడ వాక్ చేసుకుంటా వెళ్ళొచ్చు సీ వాక్ బ్రిడ్జ్ మీద. నెక్స్ట్ మా బోటు స్టార్ట్ అయిందండి.
చూడండి, చాలా బాగుంటుంది బీచ్లో అంత బోట్లో చాలా. చూడండి, ఒక ట్వంటీ ఫైవ్ దాకా ఉంటారండి. చాలా కూల్గా బాగుంటుంది అండి. సీ బ్రిడ్జ్ ఇది. సీ మీద అలా వాక్ చేసుకుంటా వాళ్ళు బోట్లు ఎక్కించే వాళ్ళండి. ఇలా ఒకవేళ జనాలను కూడా అక్కడ నుంచి కూడా బోట్లు ఎక్కిస్తారు. కొంచెం చూడొచ్చు మనము, కొద్దిసేపు వాక్ చేయొచ్చు. అలా చూడండి, ఐలాండ్ కనపడుతుంది చూడండి. ఫిఫ్టీ మినిట్స్ ఇలా ట్రావెల్ చేస్తే ఇలా బోట్లో ఒక ఫిఫ్టీ మినిట్స్ అక్కడ కనపడుతుంది కదా ఐలాండ్, అది ఐలాండ్ అండి. సీ ఫిఫ్టీ మినిట్స్ బోట్లోనే రావాలి, నీళ్ళ మీదనే. అప్పుడు ఐలాండ్ వస్తుంది. చాలా చుట్టూ ఐలాండ్ ఉంటుంది, చుట్టూ నీళ్ళు, మధ్యలో ఐలాండ్ బాగుంటుంది. ఇక్కడే ఎక్కువ చోట్ల లేదు, ఇక్కడే కొద్దిగా అవైలబుల్. ఉడిపిలో ఫేమస్. ఇలా పారాచూటు కూడా మామూలుగా బోటుకు వైర్లు కట్టుకొని పారాచూటు తిరుగుతారండి. ఆ బోటు కదులుతూ ఉంటే వాళ్ళు పైన అంతా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఐలాండ్ అండి, మేరీ ఐలాండ్ అని, సెయింట్ మేరీస్ ఐలాండ్ అంటారు అది. ఇక్కడ చూడండి, అక్కడ ఐలాండ్లో రాళ్ళు చూడండి ఎంత నల్లగా. ఇక్కడ మామూలుగా అగ్నిపర్వతాలు పగిలినప్పుడు ఆ నల్లగా రాళ్ళు ఏర్పడినాయండి కొన్ని లక్షల సంవత్సరాల క్రితం. అవి రాళ్ళు ఇక్కడ ఉండవు. చూడండి, జనాలు బాగా నీళ్ళ దగ్గరికి వచ్చారు. ఇక్కడ ఐలాండ్ ఉంటుంది. వన్ అవర్ ఐలాండ్లో టూ అవర్స్ వరకు స్పెండ్ చేయొచ్చు. అక్కడ కూడా తినేటివి ఏదన్నా చాట్లు కానీ కొంచెం ఫుడ్ కూడా దొరుకుతుంది. జనాలు ఐస్ క్రీమ్స్ కొన్ని మామూలుగా రోటీలు అలాంటివి దొరుకుతాయి. అక్కడ ఐలాండ్లో కూడా ఫుడ్ చిన్న చిన్న హోటళ్ళు ఉన్నాయి, తినచ్చు, చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇది మాల్పే బీచ్ ఫేమస్ ఉడిపిలో. ఐలాండ్ కొన్ని చోట్లనే ఉందండి, ఇక్కడ ఒకటి చాలా తక్కువ చోట్ల ఉందండి ఐలాండ్, దీనికి ఫేమస్ ఇక్కడ. చూడండి, మళ్ళీ బోటు టూ అవర్స్కి అంతా తిరిగాక ఐలాండ్లో టూ అవర్స్ కానీ వన్ అవర్ కానీ మనం అక్కడంతా స్పెండ్ చేయొచ్చు, తిరగచ్చు. మళ్ళీ బోట్ వచ్చి మనల్ని తీసుకెళ్తుంది.
అంతే ఫ్రీగానే తీసుకెళ్తాం. మనం ముందే మనం డబ్బులు ఇచ్చాం కదా, మళ్ళీ వాళ్ళే తిరిగి తీసుకెళ్తారు. మళ్ళీ ఒడ్డుకు మనం ఎక్కి ఎక్కిన చోటుకే తీసుకెళ్తారు. వన్ అవర్ అక్కడ స్పెండ్ చేసి మనం ఏదన్నా అక్కడంతా తిరిగేసి మళ్ళీ మనం అదే బోట్లో రావచ్చు. బోట్లు వస్తుంటాయి, ఏదో ఒక బోట్లో ఎక్కవచ్చు. సేమ్ అదే రేట్లోనే ఉంటాయి అన్నీ దాదాపు బోట్లన్నీ. కొన్ని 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 డిఫరెంట్ ఉంటాయి, మన స్పీడును బట్టి డబ్బులు. అది ఇది నార్మల్గా జ నార్మల్ది ఇది అంత మా ఎక్కువ స్పీడ్ అలా ఏం పోదు, బాగుంటుంది. చూడండి, ఇక్కడ అమ్మే వాళ్ళు కూడా ఉంటారు, ఐస్ క్రీమ్స్ ఏదన్నా. మనకు ఫిష్ ఫ్రైలు కూడా దొరుకుతాయి బయట తినాలనుకుంటే అక్కడ. ఇక్కడ మధ్వాచార్యుడు విగ్రహం అండి, శ్రీకృష్ణుని విగ్రహం దొరికింది ఇక్కడ. ఆయన తపస్సు చేసుకుంటుంటే ఆయన అప్పుడు తీసుకెళ్ళి అక్కడ ఉడిపిలో ప్రతిష్ఠించి దానికి పూజలు చేస్తుండేవాడండి ఆయన. తర్వాత ఆయన వంశాచార్యులు వంశులే మళ్ళీ చేస్తున్నారు. చాలా విశిష్టత ఉంటుంది టెంపుల్లో. టెంపుల్ కిటికీలో నుంచి చూడాలి కృష్ణుణ్ణి, మనం డైరెక్ట్గా చూడకూడదు. నవరంధ్రాల ద్వారా కిటికీల ద్వారానే స్వామిని చూడాలి, ఇక్కడ సిస్టమ్ అది. ఇంకా చూడండి, మనం సీవాక్ అది అక్కడే ఐలాండ్లో ఇవన్నీ బొమ్మలు బోటు తయారు చేసినారు జనాల కోసం చూడడానికి. ఇలా ఒక పని చేసుకునే వాళ్ళు అలా సీవాక్ అంటే ఇదేనండి, మధ్యలో ఉంటుంది, మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఈవినింగ్ లైట్స్ అవన్నీ వస్తాయి, చాలా బాగుంటుంది ఈవినింగు, చాలా ఇలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అంత మధ్యలో ఒక ఒక టూ త్రీ కిలోమీటర్స్ అలా వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చాలా వ్యూ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా కూల్గా చాలా బాగుంటుంది వ్యూ. కలర్స్తో అసలు స్వర్గంలాగా అనిపిస్తుందండి, అంత స్వర్గలోకంలాగా. అది చూడండి లైట్లు, జనాలు వస్తున్నారు. అసలు నీళ్ళ మీద మనం ఇట్లా ఉన్నట్టుంటుందండి, నీళ్ళ మీద తిరుగుతున్నట్టు, మనం అక్కడ నీళ్ళల్లో నిద్రపోతున్నట్టు, నీళ్ళ పైన పడుకున్నట్టు ఉంటుంది. చూడండి, అట్లా సుమారుగా నడచాలి రెండు మూడు కిలోమీటర్లు. మధ్యలో సీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇలా బ్రిడ్జ్ అనేది కొన్ని చోట్లనే ఉంది, ఇక్కడ ఫేమస్.
అన్ని చోట్ల లేదు ఇది, ఇక్కడ మాత్రమే అవైలబుల్. చూడండి లైట్స్, నైట్లో వ్యూ చూడండి. ఈవినింగ్ చాలా బాగుంటుంది వ్యూ, అసలు కన్నుల పండగగా ఉంటుంది వ్యూ. అసలు రాత్రంతా కూడా అక్కడే ఉండొచ్చు, అంత బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచరు నైట్లో, మళ్ళీ కొంచెం అలలు వస్తుంటాయి కదా, కొద్దిగా ఎయిట్కు లాస్ట్ అండి, ఎక్కువసేపు ఉంచరు. బాగుంటుంది చల్లగా వెదరు, అసలు ఆకాశం దగ్గర అందినట్టు ఉంటుందండి. అక్కడ చేతికి ఆకాశం అందినట్టు అనిపిస్తుంది, మూను అంత బాగుంటుంది. చూడండి లైట్స్ తోటి సీ వాక్, సీ బ్రిడ్జ్, అది బ్రిడ్జ్ కట్టారండి నీళ్ళ మీదనే ఐలాండ్ దగ్గర. అక్కడ చూడండి ఆకాశం ఎంత దగ్గరలో మనకు అందినట్టే ఉంటుంది. చూడండి అక్కడ వ్యూ చేతికి అందినట్టు కనపడుతుందండి అంతా. చాలా బాగుంటుంది అసలు. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఎక్కడా లేదు అసలు ఇలాంటి సీను, ఇలాంటి వ్యూస్ వ్యూ కానీ ఇలాంటి బ్రిడ్జ్ కానీ కొన్ని చోట్లనే ఉంది. మనకు దగ్గరలోనే ఉడిపి, కర్ణాటకలోని ఉడిపి ప్రదేశము టౌన్లో. చూడండి ఉడిపి టౌను. ఇల్లు కానీ ప్రశాంతంగా ఉంటారు అక్కడ జనాలు, చాలా కూల్గా ప్రశాంతంగా, అసలు చాలా మంచిగా, చాలా మంచి వ్యక్తులు అసలు. ప్రశాంతంగా వాళ్ళు జీవనం సాగిస్తారు, అంత టెన్షన్ లేకుండా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు అక్కడ జనాలు. కర్ణాటకలో మైసూరు కానీ ఇక్కడ కానీ చాలా ప్రశాంతం, జనాలు చాలా నెమ్మదిగా ఉంటారు వాళ్ళు. సో ఒకసారి వస్తే వాళ్ళతో మాట్లాడితే, అక్కడ తిరిగితే తెలుస్తుంది ఎంత ప్రశాంతంగా ఉంటారో. ఇల్లులు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి. Thanks for watching.